శాస్త్ర ప్రపంచంలో క్రీస్తు శకం 2వ శతాబ్దానికి చెందినటువంటి గ్రీకు ఖగోళ శాస్త్రవేత్త టాలమీ ఆయన చెప్పినటువంటి ఒక సిద్ధాంతం భూకేంద్ర సిద్ధాంతం. ఈ విశ్వంలో, ఈ విశ్వానికి భూమి కేంద్రంగా ఉందన్నాడు. ఏమన్నాడు? శాస్త్రం అండి. టాలమీ అనే ఒక శాస్త్రవేత్త, గ్రీకు ఖగోళ శాస్త్రవేత్త, ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఈ విశ్వంలో ఎన్నో గ్రహాలు ఉన్నాయి, ఎన్నో నక్షత్రాలు, నక్షత్ర మండలాలు ఉన్నాయి, అయినా భూమి మాత్రం ఈ విశ్వానికి కేంద్ర స్థానంలో ఉందని చెప్పాడు. అయితే ఆయన చెప్పిన మాట మనం ఎందుకు నమ్మాలి? ఆయన చెప్పింది రైట్ అని మనం ఎందుకు అనుకోవాలి? ఈ ప్రకృతిని కలిగించిన దేవుడు ఆ మాటను సమర్థిస్తే ఆ మాటను మనం నమ్మాలి. ఆ మాటను బైబిలు సమర్థించింది. అది బైబిల్లో ఉన్నటువంటి థియరీ. అది బైబిల్లో ఏం రాయబడిందో ఒకసారి యోబు గ్రంథంలోకి మనం వెళితే 38వ అధ్యాయం, యోబు గ్రంథం 38వ అధ్యాయంలో ఈ భూకేంద్ర సిద్ధాంతాన్ని బైబిల్లో దేవుడు క్రీస్తు పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితం రాయించినటువంటి ఒక మాటను మనం ఇప్పుడు చదువుదాం. యోబు గ్రంథం 38వ అధ్యాయం 33వ వచనంలో, ఆకాశ మండలపు కట్టడలను నీవు ఎరుగుదువా, దానికి భూమి మీద గల ప్రభుత్వమును నీవు స్థాపింపగలవా అన్నాడు చూడండి. అంటే ఈ విశ్వానికి కేంద్ర స్థానం భూమి అని చెప్తున్నాడు చూడండి. ఈ విశ్వానికి కేంద్ర స్థానం ఏంటి? భూమి. అయితే ఆ భూమి ఎలా ఉండాలని చేశాడు? నివాస స్థలంగా ఉండడానికి దానిలో ఎన్నిటినో, ఎన్నో నదులు, ఎన్నో కొండలు, ఎన్నో సముద్రాలు, ఎన్నో జలపాతాలు, ఎన్నో సరస్సులు, వీటన్నిటిని భూమి మీద ఆయన సిద్ధపరిచాడు. సిద్ధపరిచి స్థిరపరిచాడు అన్న మాట మనం చదువుకున్నాం. సిద్ధపరిచి స్థిరపరిచాడు.